అలంకరించాలండి. ఈరోజు మీకు వీలైతే తులసి కోటను దగ్గరే మీకు ప్లేస్ కనుక ఉంటే తులసి కోటలోనే చక్కగా పూజ చేసుకోండి. లేదనుకుంటే మీరు దేవుడి గదిలోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. చక్కగా తులసమ్మ దగ్గర విష్ణుమూర్తి ఫోటోను కానీ లేదంటే కృష్ణుడి విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకొని వీలైన వాళ్ళు ఆవు పేడతో, లేదా అందరికీ ఇప్పుడు ఆవు పేడ ఎక్కడ దొరుకుతుంది అని అనుకుంటే కనుక పసుపుతోనైనా అలికి మనము శంకు చక్ర నామాలతో చక్కగా ముగ్గులు వేసుకోవాలండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కళ్యాణం చేసిన వారింట అన్ని శుభకార్యాలు జరుగుతాయండి. సకల సౌభాగ్యాలు సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతుందని చెప్తారు. తర్వాత ఈరోజు తులసి కోటలో తప్పకుండా ఉసిరి మొక్కను కానీ లేదా ఉసిరి కొమ్మనైనా పెట్టి పూజ చేస్తామండి. ఈ ఉసిరి కొమ్మను శ్రీ మహావిష్ణువుగా భావిస్తామన్నమాట. తులసి కోటలో ఈరోజు